అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ చెరువు ఒడ్డున అత్తాకోడళ్ల చేపల కూర. అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో రామారావు గారి కుటుంబం నివసించేది. వాళ్ల కొడుకు రాజేష్, అతను ఇద్దరూ కలిసి చేపలు పట్టి వాటిని అమ్మగా వచ్చే డబ్బులతో కుటుంబాన్ని పోషించేవారు.
అత్తమ్మా, మనం చెరువు ఒడ్డు నివసిస్తున్నాం కదా, మళ్ళీ వీళ్ళు చేపలు పడ్డానికి సముద్రం ఒడ్డుకి ఎందుకు వెళ్తున్నారు? ఒసే మొద్దు, చెరువులో ఎక్కువ చేపలుండవు. చెరువులో దొరికే కొన్ని చేపలే మనకి మూడు పూట్ల భోజనం పెట్టలేవు. అదే సముద్రానికి గనకెళ్తే రకరకాల చేపలు దొరుకుతాయి. పైగా వాటికి రేటు కూడా ఎక్కువగా పలుకుద్ది. ఓహో, అదన్నమాట సంగతి.
ఇలా ఉండగా రామారావు అతని కొడుకు సముద్రపు ఒడ్డున చేపలు పట్టడానికి వెళ్లి ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరేయ్ రాజేషు, ఈ రోజు పెద్దగా చేపలు దొరకటం లేదురా. మనం ఇంటి నుండి బయలుదేరిన వేళ బాగోలేదో ఏమో, ఇంత సమయం దాకా ఒక్క చేప కూడా బల్ల. ఇంక మనం అమ్మటానికి ఏం తీసుకెళ్తాం? మరెలా నాన్నగారు, అసలే అమ్మకు ఒంట్లో బాలేదు. ఏదేమైనా సరే మందులు తీసుకెళ్లాల్సిందే. పైగా కోమలి కూడా ఒట్టి మనిషి కాదు. మీరు చేపలు పట్టడానికి ప్రయత్నించండి. నేనెళ్ళి నాకు తెలిసిన శాండ్ ఆర్ట్ అంటే ఇసుకతో వేసిన బొమ్మల్ని అక్కడ ప్రదర్శించి కొంత డబ్బులు పోగేసుకొని వస్తాను. అలా వెళ్ళిన రాజేషు మళ్లీ సాయంత్రానికి సముద్రం ఒడ్డుకొస్తాడు. నానా, ఈరోజు నేను మంచిగానే డబ్బులు సంపాదించుకున్నాను. ఈ డబ్బులతో మనం ఓ రెండు రోజుల పాటు హాయిగా బ్రతకొచ్చు. ఒరేయ్, నువ్వు వెళ్ళిన తర్వాత పెద్ద పొలస చాపబడిందిరా. దాన్ని నమ్మితే నాకు కూడా మంచిగానే డబ్బొచ్చింది. ఇంకేం నన్నైతే ఈరోజు పండగే పండగ అని ఆనందంగా ఇంటికి వెళ్తూ ఉంటారు. అమ్మా కోమలి, మన జీవితాల్లో ఎప్పుడూ చూడనంత డబ్బు ఈరోజు మన సొంతమైంది. ఇంక మనకి ఆహారానికి ఎలాంటి లోటు ఉండదు. మనకి ఎలాంటి రోగాలు రావు. మనకు కూడా మంచి రోజులు మొదలయ్యాయి.
ఏదో అంత భగవంతుని దయ. డబ్బుంది కదా అని నచ్చినట్టు ఖర్చు పెట్టే బాకండే. డబ్బును పొదుపు చేసుకుంటే రేపటి రోజున మనల్ని అది ఆదుకుంటది.
ఇలా అనుకుంటూ ఆ కుటుంబం వాళ్ళు ఆనందంగా జీవించటం మొదలు పెడతారు. కొన్నాళ్ళకి సూర్యకాంతం, గత కొన్నాళ్లుగా మనం డబ్బులు బాగానే సంపాదించుకోగలిగాం. కాని ఇక మీదటట్టా కుదరదు. అవునమ్మా, సముద్రంలోనికి మా బోట్లను వదలటం లేదు. ఎవరో కొత్త అధికారులొచ్చి అదనపు పన్నులు కట్టమని అడుగుతున్నారు. ఆ పన్నులు మన బోటి వాళ్ళు కట్టలేరు. మనం ఏ రోజు ఎంత సంపాదిస్తామో అదంతా వాళ్ళకి కట్టినా సరే ఇంకా సరిపోదు.
అవునా? అలా అయితే మీరు రోజంతా కష్టపడి వృధా కదండి.
అవును కోమలి, అందుకే ఇక మీదట మనం చెరువులో చేపల్ని బట్టి ఊరూరా తిరిగి అమ్ముదామని అనుకుంటున్నాం.
అట్టా చేయడం చాలా శ్రమ, పైగా డబ్బులు కూడా ఎక్కువగా రావు. కానీ మరేం చేస్తాము, ఇన్నాళ్ళు పొదుపుగా దాచుకున్న డబ్బుని కొంతకాలం వరకు మన అవసరాలు తీర్చిన తర్వాత అయినా మనం కొంత పాటు పడక తప్పదులే. మీకు నచ్చినట్టుగా చేయండి.
ఇలా ఉండగా సముద్రపు ఒడ్డు దగ్గర ఒక వ్యక్తి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు.
ఇన్నాళ్ళు ఈ చుట్టుపక్కల ఊర్లలో ఉండే జాలర్లంతా వచ్చి సముద్రంలో మంచి చేపలన్నింటినీ దోచుకుపోయేవారు. మన కంపెనీ జాలర్లకి అసలు చేపలే దొరికేవి కాదు. గవర్నమెంట్ ఆర్డర్ అని మనం ఓ కట్టుగా దల్లేసరికి ఈ చదువురాని మొద్దులంతా మాయమైపోయారు. ఇకపై సముద్రంలో చేపలన్నీ మనవే. మంచి లాభాల బాటలో మన వ్యాపారం సాగుతుంది. అలా సూర్యకాంతం తన కోడలు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
అత్తమ్మా, మనం ఇప్పటికిప్పుడే ఆర్థికంగా ఎదుగుతున్నాం అనేసరికి భగవంతుడు ఏంటత్తమ్మా ఇలా దెబ్బ కొట్టాడు? మీ ఆరోగ్యం చూస్తేనేమో అంతంత మాత్రంగా ఉందేమో. నేనేమో గర్భవతిని. మన కుటుంబం వాళ్ళు సరిగ్గా భోజనం చేసి మూడు రోజులవుతుంది. లోపల బిడ్డ పరిస్థితి ఏమవుతుందని భయంగా ఉంది. నారు పోసినాడే నీరు పోస్తాళ్లే. ఈ భూమి మీద మనకి ఇంకా నోకలు మిగిలుంటే బతుకుంటాం, లేదంటే ఇక అంతే. మనిద్దరి పరిస్థితి దృష్టిలో పెట్టుకుని మీ మావయ్య ఇంకా నీ భర్త ఈ ఎండలో వీధులు ఎంబడి తిరుగుతా ఉన్నారు. ఇక భగవంతుడు వాళ్ళ కష్టాలను గుర్తించాలి.
కాసేపటికి రాజేష్, రామారావు ఇంటికి తిరిగొస్తారు. అమ్మా, ఈరోజు మేం పట్టిన చేపల్లో ఒక్క చేప కూడా అమ్ముడు పోలేదు. అందరూ డబ్బులు ఎక్కువిచ్చి మరీ కంపెనీ చేపల్ని కొనుక్కుంటున్నారు. ఇక ఇదే వృత్తి నమ్ముకుంటే మనం బ్రతకలేమేమో అనిపిస్తుంది.
అట్టనబాకండి, ఇది మన తాత తండ్రుల నుంచి వస్తున్న ఆనవాయితీ.
కానీ మనకి లాభం లేని పని, మనల్ని పోషించలేని పని చేసి ప్రయోజనం ఏంటమ్మా? రేపటి నుండి నేను నాన్నగారు ఊరి పక్కనే ఉన్న పట్టణానికి వెళ్ళి ఇల్లు కట్టే పనిలో చేరిపోదాం అనుకుంటున్నాం.
మీకేది సరైందనిపిస్తే అలాగే చేయండి. కాళ్ళు చేతులు కడుక్కుని రండి. ఈరోజు మన దగ్గర తినడానికి ఏమీ లేదు. మీరు పొద్దున పట్టిన చేపల్ని కూరండి పెడతాం. ఈ పూటకు అదే భోజనం అనుకుందాం.
అలా ఆ కుటుంబం వండుకున్న చేపల కూరని తింటూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక అమ్మాయి వస్తుంది.
ఎవరైనా ఉన్నారా? ఉండండి, నేను వెళ్ళి చూసొస్తాను.
చాందిని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. ఆమె కోమలికి సుపరిచితమే.
మీరు చాందిని కదా, నేను మీ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటాను. మీరేంటి ఇలా వచ్చారు? అన్నీ బయట నిల్చోబెట్టి మాట్లాడేస్తారా? లోపలికి పిలవరా? అయ్యో, మిమ్మల్ని చూసిన ఆశ్చర్యంలో లోపలికి పిలవడమే మర్చిపోయాను. రండి రండి, లోపలికి రండి. మాది చాలా చిన్నిల్లు, ఏమీ అనుకోకండి.
చాందినిని చూసి ఆ ఇంట్లో వాళ్ళంతా ఆశ్చర్యపోతారు.
నేను ట్రావెలింగ్ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను కదా, అలా నేను వెళ్లే దారిలో నా సబ్స్క్రైబర్స్ ఇళ్ళకి కూడా వెళ్దామని అనుకున్నాను. ఒకసారి మీ ఊరు పేరు కామెంట్ చేయండి అంటే నువ్వు అలాగే చాలామంది వాళ్ళ వాళ్ళ ఊరి పేర్లు కామెంట్ చేశారు. అలా ఈ ఊరొచ్చి ఇక్కడ కోమలి అంటే ఓ రెండు మూడిళ్ళు చూపించారు. వాళ్ళెవరూ నా సబ్స్క్రైబర్స్ కాదు, ఇక మీరే నా సబ్స్క్రైబర్ అయి ఉంటారని నేను అనుకున్నాను. మంచిదమ్మా, నీకు భోజనం పెట్టడానికి ఏ పూట మా దగ్గర ఏమీ లేదు. కానీ మా కోళ్ళ కోమలి చేపల కూర బాగుండుద్ది. పైగా ఇవి చెరువులో బట్టిని కూర అమోఘంగా ఉంటది, కాస్త తినమ్మా.
అలా కోమలి వండిన చేపల కూర చాందినికిస్తుంది. చాందిని తిని ఇలా అంటుంది.
రియల్లీ సో టేస్టీ కోమలి, నీకు మంచి ఫ్యూచర్ ఉంది. చూడ్డానికి చాలా పేదవారిలా కనిపిస్తున్నారు. మీరు ఈ చేపల కూర నమ్ముకుంటే మంచి డబ్బులు వస్తాయి కదా. సరే మరి, నాకు సమయం అయిపోతుంది, నేను వెళ్ళొస్తాను. ఇదిగో ఈ గిఫ్ట్ నీకోసమే.
Thanks for supporting me.
అలా చెప్పి చాందిని ఒక గిఫ్ట్ ర్యాపర్లో కొంత డబ్బుని పెట్టి కోమలికిస్తుంది. చాందిని వెళ్ళిపోయాక సూర్యకాంతం ఇలా అంటుంది.
కోమలే, ఆ భగవంతుడు నా గోడెన్నాడు. గర్భవతైన నిన్ను పస్తులుంచడం సరైంది కాదని నేను తెగ బాధపడిపోతున్నా. ఈ డబ్బులతో కొన్నాళ్ళ పాటు కనీసం నీ కడుపున నిండుద్ది కదా. లేదత్తమ్మా, నేను ఈ డబ్బుతో చిన్న దుకాణం మొదలు పెడదాం అనుకుంటున్నాను. ఏమండి, మీరు రేపటి నుంచి పనికెళ్తాం అంటున్నారు కదా, అలా వెళ్లే ముందు కొన్ని చేపలను పట్టి నాకు ఇచ్చి వెళ్ళండి. అలాగే మీరు వెళ్లేదారిలో ఎవరైనా ఎదురైతే రామాపురం చెరువుగట్టు దగ్గర దొరికే చేపల కూర బావుంటుందని చెప్పుకుంటూ వెళ్ళండి. నేను అత్తయ్య ఆ చేపల్ని రుచిగా వండుతూ ఉంటాం.
ఇది చాలా మంచి ఆలోచనే. ఒరే రాజేషు, కోమలి చెప్పినట్టుగానే చేద్దాన్రా. అలా కోమలి సూర్యకాంతం చేపల కూరని వండుతూ దానిని విక్రయిస్తూ డబ్బు సంపాదిస్తున్నారు. చాందిని కూడా కోమలి చేపల కూరని ప్రమోట్ చేస్తూ ఉంటుంది. కొద్ది రోజుల్లోనే ఆ దుకాణానికి మంచి గిరాకీ పెరుగుతుంది. రాజేష్, రామారావు కూలి పనులకు వెళ్ళటం మానేసి ఆ అత్తాకోడలకు సహాయపడుతూ ఉంటారు. ఇంతలో చెరువుగట్టున దొరికే చేపల కూరని తినటానికి ఒక ప్రభుత్వ ఉద్యోగి వస్తాడు. ఇదేనా చెరువుగట్టున దొరికే చేపల కూర దుకాణం? మీ దుకాణం గురించి నేను చాలా విన్నాను. ఈరోజు ఎలాగైనా రుచి చూడాలని పట్నం నుంచి వచ్చాను
ఏదో అంతా మిదాయి బాబు. ఈ చెరువులో దొరికే చేపలు చాలా రుచిగా ఉంటాయి. పైగా మేము మంచి మసాలాలు అవి వాడి బాగా రుచిగా చేస్తాం. నూనె కూడా ఆరోగ్యకరంగా వాడతాం బాబు. అందుకే కూరకు అంత రుచి.
అంటూ చేపల కూరని అందిస్తుంది. మోహన్ దాన్ని తిని ఇలా అంటాడు. ఆహా, అద్భుతంగా ఉంది. మా చిన్నప్పుడు మా అమ్మమ్మగారు ఇదే ఊళ్ళో ఉండేవారు. ఈ ఊరికి నేను వచ్చిపోయేవాణ్ణి. కానీ ఈ దుకాణం ఇంతకు ముందు లేదు. ఈ మధ్య కాలంలోనే ప్రారంభించినట్టున్నారు మీరు. మీకు ఈ దుకాణం ప్రారంభించాలని ఎందుకు అనిపించిందమ్మా?
ఏం చెప్తాం బాబు, మా పరిస్థితి అలా వచ్చింది. నా భర్త మా మామయ్య గారు ఇద్దరు కలిసి సముద్రంలో చేపలు పడుతూ ఉండేవారు. వాటిని అమ్ముకొని మేము జీవనాన్ని సాగించేవాళ్ళం. కానీ ప్రభుత్వం వాళ్ళు ఎక్కువ పన్నులు వసూలు చేస్తూ ఉండడంతో మేం చేపల్ని సముద్రంలో పట్టడం మానేశాం. ఆ తర్వాత మీలాంటి మంచి మనిషి సలహాతో ఈ దుకాణం ప్రారంభించడం జరిగింది.
మంచిదే, కానీ ప్రభుత్వం వాళ్ళు ఎప్పటినుండో అదే పన్ను వసూలు చేస్తున్నారుగా. పైగా ఈ మధ్యకాలంలో పేదవారికి పన్నుల మీద రాయితీ కూడా ఇస్తుంది ప్రభుత్వం. మీరేంటి పన్నుల వసూలది పెరిగింది అంటున్నారు? మోహన్ ఇలా అడిగేసరికి రాజేష్ జరిగిందంతా చెప్తాడు. ఓహో, అదన్నమాట జరిగింది. ఆ కంపెనీ వారు మీకు అబద్ధం చెప్పి మిమ్మల్ని సముద్రంలోకి వెళ్ళనివ్వకుండా చేస్తున్నారు. దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్లకు తగిన గుణపాఠం చెప్తాం. మీరు రేపటి నుండి యథావిధిగా వచ్చి సముద్రంలో చేపలు పట్టచ్చు. ఎవరైనా బెదిరిస్తే వాళ్ళకి నా పేరు చెప్పండి. ఇదిగోండి నా ఫోన్ నెంబర్. ఇంకా బెదిరిస్తే నా నెంబర్కి ఫోన్ చేయండి. ఇలా చెప్పి ఆ ప్రభుత్వ ఉద్యోగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజేష్తో పాటు కొంతమంది జాలర్లంతా వెళ్ళి యథావిధిగా చేపలు పడతారు. కంపెనీ వారిపై ప్రభుత్వం వేటు విధిస్తుంది. అలా చెరువు ఒడ్డున అత్తాకోడళ్లు చేసిన చేపల కూర చాలామంది పేదవారిని కాపాడింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
అనగనగా రంగాపురం అనే ఊళ్ళో రామారావు కుటుంబం ఉండేది. రామారావు కుటుంబంలో భార్య సూర్యకాంతం, కొడుకు రాజేష్, కోడలు కోమలి ఉండేవారు.
కోమలే, పొద్దున పది గంటలు అవుతుంది, ఇంకా లేవా? పొద్దుక్కి ఎంతసేపు అయింది? ఏ ఇంట్లో అయినా ఇట్ట కోళ్ళు పడుకొని ఉంటుందా ఇంత సమయం వరకు? ఏంటత్తమ్మా మంచి నిద్రలో లేపుతున్నారు. రాత్రి పడుకునేసరికి చాలా సమయం పట్టింది. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి పోస్ట్ చేశా. దానివల్ల నీకేమైనా ప్రయోజనం ఉందా కోమలి? ఎందుకు లేదత్తమ్మా, మీ కోడలు చాలా పాపులర్. నేను బయటికి వెళ్తే నన్ను గుర్తుపడతారు తెలుసా మీకు? అవునవును నిజమే, మన పని మనిషి కూడా బయటికి వెళ్తే గుర్తుపడతారు. అది నీకు తెలుసా? ఆ పని మనిషి కూడా ఇన్స్టాగ్రామ్ ఉందంట. ఆ దిక్కుమాలిన ఇన్స్టాగ్రామ్ ఎవడ కనిపెట్టాడో ఏంటో.
నువ్వు ఊరుకోవే కాంతం, ఈ జనరేషన్లో కోడళ్ళందరూ అట్లాగే ఉన్నారు. పైగా నాకు చదువుకున్న కోడలే కావాలి అన్నావుగా, ఎలాగే ఉంటాయి మరి పరిణామాలు. మీ కోడలు ఏం చేసిందో తెలుసా అమ్మా? మొన్న నువ్వు వంటగదిలో కాలు జారిపడ్డ సందర్భాన్ని వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. దానికి తోడు ఎలా పోస్ట్ చేసిందో తెలుసా? ఇప్పుడైతే అత్త పరిస్థితి ఇలా ఉంది, తర్వాత పరిస్థితి ఎలా ఉందో నెక్స్ట్ రీల్లో చూపిస్తాను అని పెట్టింది.
ఓ దుర్మార్గురాలా, నన్ను కూడా రోడ్ ఎక్కించేసావా? ఆ వీడియోతో మీరు కూడా పాపులర్ అయిపోయారు అత్తమ్మ. అందరూ కింద కామెంట్ చేస్తున్నారు, జాగ్రత్త సూర్యకాంతం గారు, ఆరోగ్యం బాగా చూసుకోండి అని.
మిగతా కామెంట్లు కూడా చెప్పుకోమలి, దాచటం ఎందుకు?
ఏంటా కామెంట్?
చెప్పుకోమలి, ఆ ఘనకార్యం కూడా చెప్పు.
అదా అత్తమ్మ, ఆ అత్తమ్మ రిప్ అనే కామెంట్ పెట్టారు. రిప్ అంటే ఏంట్రా రాజేష్?
రెస్ట్ ఇన్ పీస్ అంటే దాని అర్థం స్వర్గంలో శాంతి కలుగునుగాక అని.
ఆయన కోమలి, నీకు ఇంకేం పనిలేదా? ఏదో చదువుకున్న పిల్లవే, అన్నీ అర్థం చేసుకుంటావు కదా అని రాజేష్కిచ్చి పెళ్లి చేశా. పెళ్ళయ్యాకేమన్నావు? నాకు వంట రాదు, నేర్చుకుంటానత్తమ్మా అని అన్నావు. పెళ్లి రెండేళ్ళు అవుతుంది. ఇన్స్టాలో రీల్స్ ఎట్టా చేయాలో నేర్చుకున్నావు గాని వంట మాత్రం రాలేదు. వంట చేసే పని నాకు ఇంకా తప్పలా. ఈసారి ఖచ్చితంగా నేర్చుకుంటానత్తమ్మా. నువ్వు నేర్చుకుని చాలమ్మా, ముందు నువ్వు చేసిన వంట నువ్వు తిని చెప్పు తల్లి. అదేంటత్తమ్మా అలా అంటున్నారు? మొన్న నేను ఒకసారి వంట చేస్తే కడుపు నిండా తిన్నారు కదా. కడుపు నిండా తిన్నమాట నిజమే గాని తర్వాత ఏమైంది? వాంతులు చేసుకున్నాం. పాయసం తెల్లగా రావాలని బ్లీచింగ్ పౌడర్ ఎవరైనా కలుపుతారా? నేను కొత్తగా ఆలోచించాను అత్తమ్మా. గచ్చు మీద వేసేటప్పుడు గచ్చు తెల్లగా అయినప్పుడు పాయసం ఎందుకు తెల్లగా అవదు? అందుకే అలా చేశాను. ప్రపంచంలో ఎవరెవరో ఏవేవో కనిపెడతారు. వాటి ప్రయోగాల్ని పిల్లులు, కుక్కలు, ఎలకల మీద ప్రయోగిస్తారు. నువ్వు వంట చేసి మా మీద ప్రయోగిస్తున్నావు.
సూర్యకాంతం అన్న మాటలకి ఇంట్లో అందరూ నవ్వుకుంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు శాంతమ్మ సూర్యకాంతం ఇంటికొచ్చింది.
ఏంటి కాంతం, మీ ఇంట్లో ఈరోజు వంటలో గుమగుమలు వాసనలు వచ్చేస్తున్నాయి. ఈరోజు మీ కోళ్ళ వంటలు చేసిందా? అంత అదృష్టం నాకెక్కడుందమ్మా. పెళ్ళయ్యి కోడలకి ఇంటికి వచ్చింది కానీ ఒక్కరోజు కూడా వంట చేసి పెట్టింది లేదు. వంట నేనే చేస్తున్నా.
ఇంతలోనే అక్కడికి కోమలి వస్తుంది.
శాంతమ్మ గారు బాగున్నారా? బాగున్నానమ్మా. అయినా మీ అత్తనే వంట చేపించి కష్టపెట్టకపోతే నువ్వే వంట చేసుకోవచ్చు కదమ్మా, బాగుంటది. వంటలు చేయడం నేర్చుకోమ్మాయి. నేనెట్ట అన్నానని బాధపడబాక. అయ్యో, నేనెలా ఎందుకంటాను చెప్పండి. నాకు వంట చేయడం వచ్చు, కానీ అత్తమ్మ గారే వంట చేయొద్దంటారు. అలా అంటే నేనేం చేయను చెప్పండి. అదేంటి కాంతం, కోడలు వంట చేస్తానంటే వద్దంటున్నావేంటి? అయితే నా కోడలు వండితే నువ్వు చూస్తా అంటావు అంతేనా? సరే అయితే మై కోమలే, మేము ఇక్కడే కూర్చుంటాం కానీ శాంతమ్మకి ఏదైనా వంట చేసి పెట్టమ్మా. ఈరోజు నువ్వు చేసిన వంట తిని అప్పుడు వెళ్తుంది, లేదంటే ఇక్కడ కదిలేదట్టే లేదు. సరే అత్తమ్మ, మంచి వంట చేసి పెడతా. అదేంటి కోమలి, వంట చేస్తానని చెప్పి రూమ్కి వెళ్ళి ఫోన్ తెచ్చుకున్నావు? వంట చేయమన్నావు కదా, ఫోన్లో చూసి వంట చేసుద్ది, చూస్తా ఉండు. నా కోసం ఫోన్లో చూసి వంట చేస్తుంది. నేనంటే ఎంత అభిమానం కోమలికి. అప్పుడే తొందరపడి ఏదేదో ఊహించుకోబాకు శాంతమ్మా. నువ్వు ఈరోజు కోమలి వంట రుచి చూసి వెళ్ళాలంతే. అసలు అంత హడావుడి చేస్తున్నావేంటమ్మా? ఏం వంట చేస్తున్నావు? నేను ఏ వంట చేసినా ఎదుటివారి ఆరోగ్యం బాగుండాలని మాత్రమే చేస్తాను. అసలు నేను ఏ వంట చేస్తున్నానో చెప్పుకోండి. బిర్యానీనా? అలాంటిదే కానీ కొత్తిమీర బిర్యానీ, అలాగే కొత్తిమీర గారెలు, కొత్తిమీర చికెన్, కొత్తిమీరతో పాయసం. మీకు తెలుసు కదా కొత్తిమీర ఆరోగ్యానికి మంచిదని.
శాంతమ్మ సూర్యకాంతం చెవిలో ఇలా అంటుంది.
కాంతం, ఏంటి ఇది ఇట్లాంటి ప్రయోగాలు చేస్తుంది? మీ కోళ్ళేంటో కొత్తిమీర కొత్తిమీర అని వంటలు చెప్తా ఉంది. నువ్వు చూస్తా ఉంటావేంటి? నువ్వు కోమలు చేసిన వంట తినిందాక అది నేను విడుదల పెట్టదు. అత్తమ్మ, ఈరోజు వంటలు అద్దిరిపోయాయి. యూట్యూబ్లో చూసి మరీ చేశా. యూట్యూబ్లో వంటలు చేసే ఆవిడ నా మాదిరిగానే డిఫరెంట్ స్టైల్లో వంటలు చేస్తుంది. ఆవిడ చెప్పిన స్టైల్లో నేను కూడా వంట చేశాను ఈరోజు. నువ్వు వంటలు చేయడం పెద్ద వింత, పైగా అందులో డిఫరెంట్ స్టైల్ అంట. నన్ను బ్రతకనిచ్చినా లేవు. ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు శాంతమ్మ గారు. నేను చేసిన వంటలకి మీకు నోరు ఊరిపోతుంది కదూ. కొంచెం ఆగండి, వడ్డించేస్తా. నీకు అలాగ అర్థమైందా? సంతోషం కోమలి. అసలు ఆ వంటలు ఎట చేసావో చెప్పు కోమలి. శాంతమ్మ గారిని దగ్గర నేర్చుకుంటారంట.
అవునా శాంతమ్మ గారు, సరే చెప్తా. కొత్తిమీర బిర్యానీని మొత్తం కొత్తిమీరతోనే చేయాలి మనం. అంటే బియ్యంకి నీరు వేస్తాం కదా, కానీ ఈ బిర్యానీలో నీరుకి బదులు కొత్తిమీర పేస్ట్ వేస్తాం అనమాట. అదే కొత్తిమీర బిర్యానీ.
అప్పుడు సూర్యకాంతం తన మనసులో నవ్వుకుంటూ,
ఈ శాంతమ్మ కిట్టగే కావాలి.
శాంతమ్మ కోమలి మాటలు విని బిక్కమొహం పెడుతుంది.
ఇంకో విషయం శాంతమ్మ గారు. ఏంటమ్మా అది కూడా చెప్పు, ఇంకా అడగడం ఎందుకు? కొత్తిమీర పాయసం చాలా మంచిది హెల్త్కి. మీకు షుగర్ వస్తుందేమో అని భయపడి పాయసంలో పంచదార బదులు కారం వేసేసాను. చాలమ్మా, నీ ప్రేమైన మాటలకి నా కడుపు నిండిపోయింది. ఈసారి వచ్చి మాత్రం ఖచ్చితంగా తింటాను. అలా ఎలా వెళ్ళిపోతావు? ఏరి కోరి నా కోడలతో వంట చేయించుకున్నావు, కష్టపడ్డావు కదా. కోమలి ఏమో నీకోసం వంట చేసింది, తినకుండా వెళ్ళిపోతే బాధపడుద్దిగా. అవునా కదా కోమలి? కోమలి ఏమో గాని సూర్యకాంత్ మాత్రం నన్ను వదిలిపెట్టేలాగా లేదు. కావాలని పులి రోట్లో చేయబెట్టినట్టుంది. నా పరిస్థితి ఏం చేయను, ఏం చెప్పలేను, చచ్చినట్టు తినాల్సిందే. అవును శాంతమ్మ గారు, నేను చేసిన తినకపోతే మీరు ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తే లేదు. సరేనమ్మా, నీ వంటలు తిన్నాక బ్రతుకుతానో లేదో, తింటేగా తెలిసేది. మొదట తిను. నువ్వు నా మీద పగబట్టావు కదా కాంతం, నాకు టైం వచ్చిద్ది, అప్పుడు చెప్తా నీ పని. నా పని తర్వాత చూద్దులే, ఇప్పుడు ఈ పని గాని.
ఇంతలోనే అక్కడికి రామారావు వస్తాడు. ఏంటి కాంతం, వంటలు అదిరిపోయినట్టున్నాయి, మంచి వాసనలు వస్తున్నాయి, ఈరోజు వంటలు అదరగొట్టేసినట్టున్నావు, త్వరగా వడ్డించు, తినేసి వెళ్తాను.
నేనే చేశాను మావయ్య, స్వయంగా నా చేతులతో చేశాను. వాసన రావాలని సెంటు కూడా వేస్ట్ చేశా.
ఇంతలోనే ఆ మాట విని శాంతమ్మ వాంతులు చేసుకుంటుంది. కోమలి వంట తిన్నాకే ఈ వాంతులవుతాయి. ఇదంతా చూసిన రామారావు, ఆ చెప్పడం మర్చిపోయాను, నా స్నేహితుడి కొడుక్కి పెళ్ళుంది ఈరోజే, అక్కడే తినేస్తానులే, నేను మళ్ళీ వస్తాను. రామారావు శాంతమ్మని చూసి కాంతం నవ్వుకుంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.